Hi hello, TV45కి స్వాగతం. నేను రాకేష్. ఈరోజు మనతో పాటు వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు jilukara srinivas గారు ఉన్నారు. ఈ Telangana రాష్ట్రంలో గద్దరన్న జయంతి సందర్భంగా రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను ప్రకటిస్తున్న నా మాటే శాసనం అన్న విధంగా Telangana లో నంది అవార్డుల పేర్లని ఇక నుండి గద్దర్ అవార్డులుగా మారుస్తున్నామని చెప్పేసి ఒక ప్రకటన చేసిండు. ఆ ప్రకటన చేయగానే అక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు వెళ్ళి గట్టిగా హగ్ చేసుకోవడము, సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి Telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా గద్దరన్న సంబంధించినటువంటి పేరును పెట్టగానే హర్షాన్ని వ్యక్తం చేశారు. కానీ ఇదే విషయంలో కొంతమంది మాత్రం గద్దరన్న పేరు పెట్టడానికి సంబంధించిన విషయంలో విమర్శలు చేశారు. అసలు ఈ విషయంలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అని వివరించడం కోసం మనతో పాటు jilukara srinivas అన్న, welcome.
జై భీమ్.
జై భీమన్న.
Thank you.
Gaddar పేరుతో Telangana ముఖ్యమంత్రి గారు అవార్డులు ప్రకటిస్తామని చెప్పారు, దాన్ని ఏ రకంగా చూడొచ్చు అన్న?
చాలా పాజిటివ్గా చూడాలి. విముక్త చరిత్ర పార్టీ తరఫున మేము రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా చాలామంది సినీ ప్రముఖులు చిరంజీవి గారితో సహా గద్దరు పేరుతో నంది అవార్డులు ఇవ్వడాన్ని వాళ్ళు స్వాగతించారు, చాలా సంతోషం వ్యక్తం చేశారు. Telangana రాష్ట్ర సాధన కోసము పోరాటం చేసిన వ్యక్తి గద్దరన్న. Telangana లోనే కాదు, దేశవ్యాప్తంగా, ఆ మాటకొస్తే ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాలైన అసమానతలు తొలగిపోవాలని పాడినవాడు, ఆడినవాడు, జీవితాన్ని అంకితం చేసినవాడు గద్దరన్న. తన పాట, తన మాట ద్వారా కోట్లాది మంది ప్రజల్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. కేవలం తెలుగు వాళ్ళనే కాదు, ఆయన పాడని భాష లేదు. ఆయన హిందీలో పాడాడు, తమిళంలో పాడాడు, కన్నడంలో పాడాడు, మలయాళంలో పాడాడు, మరాఠీలో పాడాడు, ఒడియాలో పాడాడు, కోయా గోండిలో అయితే లెక్కలేనన్ని పాటలు పాడాడు.
మరాఠీ.
సుమారు ఆయన నాకు తెలిసి ఒక 20-25 భాషలు వచ్చు గద్దరన్నకి. అలా అన్ని ప్రాంతీయ భాషలలో, ప్రజల భాషల్లో పాడి ఒప్పించి ప్రజలందరూ సమానత్వం కావాలని కోరుకునే విధంగా ప్రభావితం చేసినటువంటి అతిపెద్ద వ్యక్తి, గొప్ప కళాకారుడు గద్దరన్న. గద్దరన్నకి సాటి వచ్చే కళాకారుడు ప్రపంచంలోనే లేడు రాకేష్. తెలుగులో కాదు, గద్దర్కి పోటీ కానీ గద్దర్ స్థాయి కానీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ఏ నటుడిది కాదు, ఏ వాగ్గేయకారుడిది కాదు. మైకేల్ జాక్సన్ కూడా గద్దరన్న ముందు తక్కువే. ఎందుకంటే గద్దరన్న పాటలు, కళా ప్రదర్శన, నైతిక జీవితం, ఆయన జీవించిన జీవితం చాలా గొప్పది, ఒక్కదాంట్లో టాప్.
ఏదో ఒక్క దాంట్లోనే అందరు టాప్లో ఉండరు. ఎస్,
కానీ గద్దరన్న అలా కాదు. ఇప్పుడు మైకేల్ జాక్సన్ చాలా అద్భుతమైన సింగర్, దాంట్లో డౌట్ లేదు, మంచి డ్యాన్సర్, పర్ఫార్మర్. కానీ ఆయనకు ఐడియాలజీ లేదు, ఆయనకి సమాజంలో సమానత్వం రావాలి, ప్రపంచం అంతా సమానంగా బతకాలనే ఆలోచన లేదు, ఆయనకి ఫిలాసఫీ లేదు. కానీ గద్దరన్నకున్నది మార్క్సిస్ట్ ఫిలాసఫీ. ఆయనకి రేసిస్ట్ ఫిలాసఫీ అంటే యాంటీ రేస్ ఫిలాసఫీ లేదు. ఎవరికి? మైకేల్ జాక్సన్కి పాటలు పాడాడు, కానీ ఆయనకి వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పోరాడే చైతన్యం లేదు. అట్లాగే పాల్ రాబ్సన్ ఉన్నాడు. పాల్ రాబ్సన్ చాలా గొప్ప కళాకారుడు అమెరికాలో. ఆయన వర్గ దృక్పథం నుంచి మాత్రమే పాటలు పాడాడు, రాశాడు. అంటే ఆయన మార్క్సిస్ట్, అమెరికన్ మార్క్సిస్ట్. కానీ నల్ల జాతి మీద జరుగుతున్న వివక్ష మీద పాల్ రాబ్సన్ పెద్దగా పాడింది లేదు, చేసింది లేదు. కానీ గద్దరన్న వర్ణ వివక్షకి, కుల వివక్షకి వ్యతిరేకంగా పాటలు రాసి పోరాటం చేసినటువంటి వ్యక్తి. బాబ్ మార్లే చాలా గొప్ప కళాకారుడు. ఆయన వర్ణ వివక్షకు వ్యతిరేకంగా పాటలు రాశాడు. కానీ ఆయన క్యాపిటలిస్ట్ దోపిడీకి, సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా పెద్దగా పాడింది లేదు. పైగా ఆయన వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణ లేదు బాబ్ మార్లేకి. అనేక మంది భార్యలు ఉన్నారు, గంజాయి తాగేవాడు, ఆయన నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి, అంటే అనార్కిస్ట్ ఆయన. ఆ విలువలు అనే వాటికే ఆయన వ్యతిరేకం. గద్దరన్న అట్లా కాదు. గద్దరన్న జీవితం అంతా ఒక మిలిటరీ కమాండర్ ఎలాంటి జీవితాన్ని గడిపాడో, ఒక ఫిలాసఫర్ ఎలాంటి జీవితాన్ని గడిపాడో అలాంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి. ఆయనతో సాటి రాగలిగిన వాళ్ళు ఈ ప్రపంచంలోనే లేరు. ఇది నా మాట, ఓకే, ఇది నా విశ్లేషణ కూడా.
ఓకే.
అందుకని అలాంటి ఒక గొప్ప వ్యక్తి పేరు మీద అవార్డు ఇస్తే సినీ పరిశ్రమ యొక్క స్థాయి పెరుగుతుంది. ప్రపంచానికి గద్దర్ తెలుసు,
ఎస్
ప్రపంచం అంతా గద్దర్ని గౌరవిస్తుంది. కాబట్టి గద్దర్ పేరు మీద అవార్డు తీసుకుంటే ఆ కళాకారుడి యొక్క స్థాయి ప్రపంచానికి పెరుగుతుంది. ఇంకా
అన్న, అయితే ఇక్కడ మీరు చెప్పినట్లుగా ప్రపంచ స్థాయిలో గద్దరన్న తెలిసి ఆ విషయాలన్నీ అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఏమవుతుందనంటే కొంతమంది గద్దర్ పేరు ఇప్పుడు చిరంజీవి లాంటి వ్యక్తి కానీ, వెంకయ్య నాయుడు లాంటి వ్యక్తి కానీ, ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ కూడా గద్దర్కి పేరు పెట్టడానికి సమర్థించారు కావచ్చు, మీరు సమర్థిస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం గద్దర్ పేరు పెట్టడానికి విమర్శిస్తున్నారు. ఎందుకు అనంటే ఈ రోజుల్లో ముఖ్యంగా ఏ ఏ సినిమాలకు అసలు అర్థం లేనటువంటి సినిమాలు, లేదంటే అర్థం లేనటువంటి పాటలు ఏది పడితే అదే దానికే సెలెక్ట్ చేసి దానికి అవార్డులు ఇస్తున్నారు. అట్లాంటి అవార్డులన్నీ అట్లాంటి వ్యక్తులకి అవార్డులు ఇచ్చే ముందు గద్దరన్న పేరుతో అవార్డులు ఇవ్వడం సరైనది కాదు అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తున్నారు. మరి దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు సినిమా అవార్డుకి సినిమాలని ఎంపిక చేయడానికి ఒక కమిటీ ఉంటుంది, జ్యూరీ ఉంటుంది. వాళ్ళ ఎంపికలో ఏమైనా లోపాలు ఉంటే అది జ్యూరీ తప్పు, అవార్డు తప్పు కాదు. ఓకే, ఒకవేళ అలాంటి సినిమాలకి అవార్డు ఇస్తే అది కూడా పెద్ద తప్పేం కాదంటున్నాను నేను.
ఎస్.
పెద్ద తప్పేం కాదంటే దానివల్ల గద్దరన్న విలువ ఏం తగ్గిపోదు. గద్దరన్న విలువ గద్దరన్నకే ఉంటుంది, ఆ అవార్డుకు ఉంటుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు అంటే నువ్వు అడిగిన దాన్ని ఇంకా కొద్దిగా వాళ్ళు ఏమంటున్నారంటే కమర్షియల్ సినిమాలకి గద్దరన్నకి ఏంటి సంబంధము?
ఎస్.
కమర్షియల్ సినిమాలకి గద్దరన్న అవార్డు ఇవ్వడం ద్వారా గద్దరన్నని అవమానించినట్టు కాదా అని అంటున్నారు. నేనేమంటున్నా అంటే సీరియస్ సబ్జెక్టుని కూడా కమర్షియల్ ఫార్మాట్లో చెప్పిన దర్శకులు చాలామంది ఉన్నారు. పలాస ఉంది, విరాట పర్వం ఉంది, వేణు ఉడుగులు ఎంత అద్భుతమైన సినిమా తీశాడు. సో అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. అందుకని అది ఏ రకమైన అది ఆర్ట్ సినిమా అయినా సరే, కమర్షియల్ సినిమా అయినా సరే, గద్దరన్న పేరు మీద ఆ అవార్డు తీసుకుంటే ఆ దర్శకులకైనా ఆ కళాకారులకైనా గొప్ప గౌరవం. అది నా అభిప్రాయం.
మొత్తం అంటే గద్దర్కు సంబంధించిన విషయంలో ఆ నంది అవార్డు ప్రకటించారు, విమర్శలు జరుగుతున్నాయి. మరి అది ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అంటే రేవంత్ రెడ్డి అని చెప్పింది, కానీ ఇంకా అది దానికి పూర్తి స్థాయిలో ఏం జరగలేదు. అది జరుగుతా లేదనే విషయం పక్కన పెడితే, ముఖ్యంగా Telangana రాష్ట్రంలో మొన్న తెల్లాపూర్కు సంబంధించిన విషయంలో గద్దర్ విగ్రహావిష్కరణ జరిగింది. ఆ విగ్రహావిష్కరణ సంబంధించిన విషయంలో విగ్రహాన్ని పెట్టే ముందు విగ్రహానికి పర్మిషన్ లేదని చెప్పేసి అక్కడ హెచ్ఎండి అధికారులు అడ్డుకున్నారు. అయితే ఈ విగ్రహాలకు సంబంధించినటువంటి సంస్కృతిని గద్దరన్న కూడా వ్యతిరేకించిన వాడు. మరి అట్లాంటి క్రమంలో గద్దర్ విగ్రహాలు ఈరోజు పెడుతున్న క్రమంలో దాన్ని ఎట్లా చూడొచ్చు? గద్దర్ విగ్రహాలు అవసరమా అనేది కూడా కొంతమంది అడుగుతున్నారు.
గద్దరన్న విగ్రహాలని వ్యతిరేకించిండు అనడం తప్పు ఫస్ట్. ఎందుకంటే రాష్ట్రంలో అనేక అంబేద్కర్ విగ్రహాల ఆవిష్కరణకి గద్దరన్నే అతిథిగా వచ్చిండు. అసలు అంబేద్కర్ ఉద్యమాన్ని మొదలుపెట్టిన మొదటి వ్యక్తి కూడా గద్దరన్నే. ఆయన విప్లవకారుడిగా మారడానికన్నా ముందు అంబేద్కర్ బుర్రకథ చెప్తూ రాష్ట్రం అంతా తిరిగింది గద్దరన్న, జేబీరాజు సారు ఆధ్వర్యంలో.
రాసి ఉండే.
సో అందుకని జేబీరాజు సార్ ఆయన ఈయనే రాశాడు, గద్దరన్నే రాశాడు.
ఓకే.
సో జేబీరాజు గద్దరన్న ఇద్దరు కలిసి రాష్ట్రం అంతా అంబేద్కరిజాన్ని ప్రచారం చేశారు. సో అందుకని గద్దరన్న విగ్రహాలకు వ్యతిరేకం కాదు, అంబేద్కర్ విగ్రహానికి అసలే వ్యతిరేకం కాదు. పైగా మనం ఇక్కడ విగ్రహాన్ని మనిషి శరీరానికి సింబల్గా తీసుకోవద్దు, విగ్రహం విలువలకి ప్రతీకగా తీసుకోవాలి.
ఓకే.
అంబేద్కర్ విగ్రహం పెడితే అది అంబేద్కర్ విగ్రహం అని కాదు, ఇంకా ఇంకా చాలా కామన్ జోకే ఉంటుంది. అంటే చాలా చోట్ల ఒక చూపుడు వేలు మాత్రమే అంబేద్కర్ది ఉంటుంది, మొహం వేరే వాళ్ళది ఉంటుంది.
ముఖ్యంగా ఆంధ్రాలో చూస్తేనైతే అదే ఉంటుంది. అక్కడ మొన్న కంచాయల సార్ కూడా అదే మాట అన్నాడు, Hyderabad లో ఉన్నటువంటి విగ్రహం అంబేద్కర్ రూపం కాదని చెప్పేసి బహిరంగ స్టేజ్ మీద మాట్లాడిండు.
అదే ఉంటుంది అన్నారు. ఎస్, అందుకని మొహం బట్టి మనం అంబేద్కర్ అని చెప్పలేము, ఆ చూపుడు వేలును బట్టి మాత్రమే అది అంబేద్కర్ అని చెప్పగలుగుతాం. సో మనం అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు పెడుతున్నాం? ఆయనకి కొబ్బరికాయలు కొట్టడానికో దండలేయడానికో కాదు, అంబేద్కర్ కోరుకున్న సమానత్వాన్ని సాధించడం కోసము మనం ఆ విగ్రహం పెట్టుకుంటున్నాం. అంటే ఒక విలువగా మాత్రమే దాన్ని చూస్తున్నాం. అట్లాగే గద్దరన్న కూడా, గద్దరన్నది కేవలము విగ్రహం కాదు, గద్దరన్న కోరుకున్న సామాజిక పరివర్తన అనే దానిని మనం నిరంతరం గుర్తు చేసుకోవడానికి పెట్టుకుంటున్నాం.
ఆయన కోరుకున్న సమానత్వాన్ని, ఆయన కోరుకున్న విప్లవాన్ని, ఆయన కోరుకున్నటువంటి సామాజిక మార్పుని తెలుసుకోవడం కోసం పెట్టే విగ్రహం అది.
అది ఇక్కడ ఈ విగ్రహం విషయంలో మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న కూడా ఉంది. తెల్లాపూర్లో గద్దరన్న విగ్రహం పెట్టారు, అది ఈ రూపం మీరు చూసిర్రు, అది మళ్ళీ గోసి గుంగడేసుకొని పాట పాడిందే ఉన్నది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకొని ఈ దేశంలో బాబాసాహెబ్ విగ్రహాలను ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఐడియాలజీ కోసం పనిచేసినటువంటి గద్దరన్న చివరి రోజుల్లో ఆయన అంటే నా నక్సలైట్గా బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల పాటు పాట పాడినప్పటికీ చివరి రోజుల్లో మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా అయితే సూటు బూట్ వేసుకున్నాడో గద్దరన్న సూటు బూట్ వేసుకున్నాడు. సూటు బూట్లోనే విగ్రహాలు ఉండాలి. తెల్లాపూర్లో ఉన్న విగ్రహాన్ని తీసి అక్కడ సూటు బూట్ వేసుకున్నటువంటి నిలువెత్తు విగ్రహాన్ని పెట్టాలి. గద్దరన్న విగ్రహాలు ఎక్కడ పెట్టినా కూడా సూటు బూటుతోనే ఉండాలని చెప్పేసి కూడా విశారదన్ మహారాజు లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ డిమాండ్ చేస్తున్నారు. మరి ఏ రకంగా ఉండాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు విశారదన్ అభిప్రాయము, ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు. ఆయన మొదటి నుంచి అది వ్యక్తిగత అభిప్రాయం.
ఆయన వ్యక్తిగత అభిప్రాయం
నేనేమంటున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సూటు బూటు వేసుకున్నాడు కాబట్టి దాన్ని ఒక ఆధునికతకి, అభివృద్ధికి సంకేతంగా చూపించి గద్దరన్న చాలా సభల్లో సూటు బూటు వేసుకొని వచ్చిన సందర్భాల్లో ఇవి నేను మచ్చ దేవేందర్ ఇద్దరం నిర్వహించిన బహుజన ధూమ్ధామ్ కరీంనగర్ కార్యక్రమంలో కూడా ఆయన సూట్ వేసుకొని వచ్చాడు.
కూడా ఎస్
అయితే ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అంబేద్కర్ తన జీవితాంతం సూటు బూట్లోనే లేడు. అంబేద్కర్ కూడా ధోతి కట్టుకున్నాడు, పైజామా వేసుకున్నాడు, టోపీ పెట్టుకున్నాడు, రకరకాలైన వేషధారణలో ఉన్నాడు. అంబేద్కర్ గారంత ఫ్యాన్సీ డ్రెస్సులు, అంబేద్కర్ గారు వేసుకున్నన్ని రకరకాలైనటువంటి మంచి మంచి డ్రెస్సులు ఎవరు వేసుకోలే. అంబేద్కర్ గారికి బట్టలంటే అంత ఇష్టం. అట్లాగే గద్దరన్నని కూడా మీరు గమనించితే గద్దరన్న ఎన్నో ఫ్యాన్సీ డ్రెస్సులు అలా కనిపించాడు. కొన్నిసార్లు బెల్ట్ పెట్టుకొని కనబడతాడు, కొన్నిసార్లు బెల్ట్ లేకుండా కనబడతాడు, కొన్నిసార్లు ఆ నడుముకి తాడు కట్టుకొని కనబడతాడు, కొన్నిసార్లు గజ్జలు కట్టుకొని కనబడతాడు దండి కాళ్ళకి, దండానికి, చేతులకి. సో గద్దరన్న ఫ్యాషన్ టెక్నాలజీని ఎంత ప్రేమించిండో ప్రజలకి చేరువ కావడానికి అంతే ప్రజా వేషంలో కూడా కనపడ్డాడు. ప్రజలకి కోట్లాది మందికి గద్దరన్న తెలిసింది ప్రజల రూపంలోనే. అదేమి తప్పు కాదని అంటున్నాను నేను. ఇప్పుడు ఎండలో పనిచేసే వ్యక్తి సూటు బూటు వేసుకొని పనిచేస్తాడా?
లేదు.
పొలంలో పనిచేసే వ్యక్తి సూటు బూటు వేసుకొని పనిచేయడు.
అవును.
మన దగ్గర ఉన్న అలవాటు ఏంటంటే మనకున్న ఈ వాతావరణం వల్ల బట్టలు తీసేసే పనిచేస్తాడు. అమెరికా వాళ్ళు సూటు బూటు వేసుకొని పనిచేస్తారంటే అక్కడ చలి ఎక్కువ కాబట్టి వాళ్ళు కింది నుంచి పైదాకా గట్టిగా కప్పుకొనే చేయాలి.
ఎస్.
రష్యా వాడు కూడా అంతే, ఎందుకంటే వాళ్ళకి చలి ఎక్కువ, మంచు ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడున్న ప్రజలు ఇక్కడున్న నైసర్గిక భౌతిక వాతావరణానికి అనుకూలంగా వాళ్ళ దుస్తులు నిర్ణయించుకుంటారు. ప్రజలకి చేరువగా కావడానికి, ప్రజల్లో ఒక ఆలోచనని కలిగించటానికి గద్దరన్న ఆ వేషాన్ని ఎంచుకున్నాడు, ఆ రూపాన్ని ఎంచుకున్నాడు.
అయితే ఈ Telangana రాష్ట్రంలో ముఖ్యంగా మన కేసీఆర్ గారు ప్రభుత్వం పడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జై జై హే Telangana అనే పాటను రాష్ట్ర గీతంగా మార్చడం జరిగింది. అసలు నిజానికి Telangana వచ్చిన తర్వాతనే జై జై హే గీతం పాడుకోవడము, పాఠశాలలో రాష్ట్ర గీతంగా పాడుకోవడం జరిగింది. అసలు ఎందుకు ఈ 10 ఏళ్ల పాటు, 9.5 సంవత్సరాలు 10 ఏళ్ల పాటు అది జాతీయ గీతంగా ప్రకటించబడలేదు? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎందుకు ప్రకటించబడింది? దాన్ని ఎట్లా చూడవచ్చు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందెశ్రీకి న్యాయం జరిగింది.
ఓకే.
కేసీఆర్ ప్రభుత్వంలో అందెశ్రీకి అన్యాయం జరిగింది. అందెశ్రీ రాసిన జయ జయ హే Telangana అనే పాట Telangana ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది.
ఓకే.
ఎందుకంటే అదొక ఆత్మగౌరవం లాగా Telangana ప్రజలందరినీ ఒక Telangana జాతి అనే ఒక భావనలోకి తీసుకురావడానికి ఆ పాట ఉపయోగపడ్డది. చాలా బాగుంటుంది, అది చాలా అద్భుతమైన పాట. చాలా చరణాలు ఉంటాయి, కానీ కొన్ని చరణాలు మాత్రమే పిల్లల చేత ఈరోజు పాడిస్తున్నారు. Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వాస్తవానికి అందెశ్రీ పాటని రాష్ట్ర గీతంగా ప్రకటిస్తారని అందరూ ఆశించారు. నిజంగానే చాలామంది ఇష్టంతో ప్రార్థనా గీతంగా కూడా పాడించారు. అయితే అధికారికంగా ఉత్తర్వులు కేసీఆర్ గారు జారీ చేయలేదు.
ఎందుకు అసలు ఏం జరిగింది?
ఎందుకనంటే కేసీఆర్ గారు ఒక ప్రెస్ మీట్లో, ఒక సభలో మాట్లాడుతూ జయ జయ హే Telangana అనే పాటని నేనే రాశానని చెప్పాడు. కేసీఆర్ గారికి ఉన్న ఒక అంటే దాన్ని ఏమంటారు, నోటి దూల అంటాం కదా, కవుల్లో రాసిన పాటల్ని తానే రాసినట్టుగా చెప్పుకుంటాడు.
ఓకే.
సో అట్లా ఇప్పుడు ఆయన ఉద్యమానికి నాయకత్వం వహించినప్పుడు ఆయనతోటి మాట్లాడుంటారు, చర్చించి ఉంటారు, ఏ కంటెంట్ మీద రాస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన అభిప్రాయాలు తీసుకొని ఉంటారు. సూచనలు సలహాలు తీసుకొని ఇచ్చినంత మాత్రాన ఆ పాట నేనే రాసిన అని చెప్తే ఎట్లా? అది ఒక కవి యొక్క హక్కుల్ని హరించివేయటమే, పైగా ఆ కవి యొక్క గౌరవాన్ని దెబ్బతీయడం, ఆయన క్రెడిబిలిటీని దెబ్బతీయడం.
ఎస్,
కేసీఆర్ ఏం చేసిండంటే Telangana ఏర్పడిన తర్వాత జయ జయ Telangana నేనే చెప్పి రాశాను అని చెప్పాడు. అది అందరికీ ఆబ్జెక్షన్, నాకు కూడా ఆబ్జెక్షన్. రాసింది అందెశ్రీ, నువ్వు ఎట్లా క్లెయిమ్ చేస్తావు అని అందరూ ప్రశ్నించారు.
అది అందరికీ తెలుసు.
అప్పుడు ఏం చేసిండంటే తాను తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఆ పాటని జాతీయ గీతంగా పెట్టడాన్ని నిరాకరించాడు. రెండోది ఏంటంటే కేసీఆర్ యొక్క దొరతనాన్ని, ఫ్యూడల్ స్వభావాన్ని ఏ కారణం వల్లనో అందెశ్రీ వ్యతిరేకించాడు. అందెశ్రీ ఏమీ ఫ్యూడలిజానికి వ్యతిరేకం కాదు. అందెశ్రీ నా దృష్టిలో ఆయన వర్ణకుల సమర్థకుడు. ఆయనే అంబేద్కర్ని విమర్శిస్తాడు, పూలేని విమర్శిస్తాడు. ఆయనది సనాతన ధర్మ దృక్పథం, ఆయనది వర్ణ దృక్పథమే. అయినా కూడా ఆయన అద్భుతమైన పాట రాశాడు. కానీ అన్యాయానికి గురయ్యాడు.
కేసీఆర్ పాలనలో అన్యాయం జరిగింది. సరే, ఆయన ఎలక్షన్స్ కన్నా ముందు నుంచే కాంగ్రెస్ పార్టీ తోటి సన్నిహితంగా పనిచేయడం మొదలుపెట్టాడు.
పార్టీకి
కేసీఆర్కి వ్యతిరేకంగా జరిగిన ఒక పౌర ఉద్యమంలో కళాకారుడిగా ఆయన పాల్గొన్నాడు. అందులో భాగంగా ముందస్తు ఆలోచనతో తెలియదు, రేవంత్ రెడ్డి గారితో ఒక ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. ఇది చాలా కాంట్రాస్ట్ ఉంటుంది చూడు.
ఎస్,
ప్రభుత్వాన్ని కోల్పోతున్న కేటీఆర్ గోరటి వెంకన్నతో ఇంటర్వ్యూ చేశాడు. 2 రోజుల ముందు పోలింగ్ ఉంటుంది అనగా గోరటి వెంకన్నతోటి ఇంటర్వ్యూ చేయించాడు.
ఇది వీళ్ళ జరిగిన తర్వాత, అందెశ్రీది రేవంత్ రెడ్డి జరిగిన తర్వాత కేటీఆర్ దాంట్లో అనేసి.
కేటీఆర్ చేశాడు. అంటే అధికారంలోకి రాబోతున్న కాంగ్రెస్ పార్టీ ఏమో అందెశ్రీతోటి ఇంటర్వ్యూ చేసింది. సరే, ఏమైనా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ అందెశ్రీ కూడా మంచి ప్రశ్నలు వేసిండు ఆ రోజు రేవంత్ రెడ్డిని.
అవును
రేవంత్ రెడ్డి ఆయన మీద ఉన్న అభిమానంతోటో గౌరవంతోటో ఆ పాటకున్న విలువతోటో విలువను బట్టి ఆ పాటని ఇప్పుడు రాష్ట్ర గీతంగా ప్రకటించాడు. అది అందరూ ఆహ్వానించాల్సినటువంటి విషయం. అందెశ్రీతోటి ఉండే సైద్ధాంతిక విభేదాలు ఎవరికైనా ఉండొచ్చు, రాజకీయ విభేదాలు ఎవరికైనా ఉండొచ్చు, కానీ తెలుగు ప్రజలు, Telangana ప్రజలు గర్వపడేటువంటి పాట అది. దాన్ని రాష్ట్రగీతంగా పెట్టడం అనేది నిజంగా సంతోషం.
అన్న, ఈ కాంగ్రెస్కి వీసీకే పార్టీ కూడా ఎలక్షన్స్ ముందు మద్దతు ప్రకటించింది, మా మద్దతు వాళ్ళకి అని చెప్పేసి మన మీడియా వేదిక ద్వారా మీరు చెప్పారు. ఈ రేవంత్ రెడ్డి 60 రోజుల పాలన పూర్తి అయిపోయింది, ఆయన యాత్ర కూడా చేసి వాటికి ఏడాది పూర్తి అయిపోయింది. అయితే రేవంత్ రెడ్డి పాలన మీద బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇవన్నీ అలవి కానీ హామీలు, ఇవన్నీ 420 హామీలు అని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. ఆ 6 గ్యారంటీల అమలు సంబంధించిన విషయంలో ప్రజాపాలన కొనసాగిస్తామని ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు, మళ్ళీ 2 గ్యారంటీలు అమలు చేయడానికి సిద్ధంగా వాళ్ళు ఉన్నామని చెప్పేసి చెప్తున్నారు. మరి వాళ్ళేమో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తున్నారు, వీళ్ళేమో ఈ 420 హామీలు అంటున్నారు. ఎట్లా అర్థం చేసుకోవాలి అసలు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ఇచ్చింది, తర్వాత ఇంకా 6 కాకుండా చాలా హామీలను ఇచ్చింది. వాటన్నింటినీ అమలు చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది, అది అమలు చేస్తారు.
ఎస్
60 రోజులకే ఆవేశపడిపోయి పెద్ద పెద్ద విమర్శలు చేయడం అనేది సరైనది కాదు. ఈ 60 రోజుల్లో వాళ్ళు చాలా చేయగలిగింది చేశారు, ఇచ్చిన హామీల్ని మ్యాక్సిమం అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఇంత తక్కువ కాలంలో ఆ హామీలను అమలు చేసినందుకు వీసీకే పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారిని, అతని ప్రభుత్వాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అట్లాగే ఒకవేళ రాబోయే రోజులలో మిగతా హామీల్ని కనుక అమలు చేయలేకపోతే, కాంగ్రెస్ పార్టీ అలివిగాని ఆ హామీలు ఇచ్చి అమలు చేయలేకపోతే ప్రజలు వాళ్ళ నిర్ణయాన్ని ప్రకటిస్తారు.
ఎస్
మీరెందుకు అప్పుడే ఆవేశపడుతున్నారు? అందుకని 100 రోజులైనా ఆగకుండానే అనవసరమైన విమర్శలు చేయటం అనేది ప్రతిపక్షానికి అందాన్ని ఇవ్వదు, గౌరవాన్ని ఇవ్వదు.
అన్న, ఈ క్రమంలో కొంతమంది మొన్న గద్దర్ సమావేశం, గద్దర్ జయంతి సభల్లో కానీ బయట కానీ మాట్లాడుతూ గద్దర్ ఆశయం నెరవేరింది, కేసీఆర్ ఓటమి వల్ల గద్దర్ ఆశయం నెరవేరింది అని చెప్పేసి ప్రకటించారు. అది గాదె ఇన్నయ్య గారు కానీ కొంతమంది బహిరంగ సభలో కంచ ఐలయ్య సార్ కూడా మాట్లాడాడు. దాన్ని ఏ రకంగా అర్థం అంటే నిజంగానే గద్దర్ ఆశయం నెరవేరిందంటారా?
గద్దరు ఆ ఆశయం మరీ అంత చిన్నది కాదు.
అది కూడా వాస్తవమే.
గద్దరు ఆశయం కేసీఆర్ని ఓడించి రేవంత్ రెడ్డిని పీఠం మీద కూర్చుండబెట్టడం కాదు.
అంటే ఆ మాట అనడానికి కూడా కారణం ఏందో వాళ్ళు చెప్పారు. ఏమంటే అంటే ఒక ఐకాన్, Telangana ఐకాను నీ గేటు ముందరికి వచ్చి 3 గంటల పాటు నిలబడితే నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేది ప్రధాన ఆరోపణ, బాధాకరమైనటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు.
అవును, అది వాస్తవం. అది నేనేమంటున్నానంటే గద్దరు తనని అంటే కేసీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చి కలవలేదు కాబట్టి హర్ట్ అయిపోయి ఆ ప్రభుత్వం కూలిపోవాలని కోరుకోలేదు. లేదా గద్దరు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని తన ఆశయంగా పెట్టుకోలేదు. గద్దర్ ఆశయము వర్గకుల నిర్మూలన, గద్దర్ ఆశయము స్త్రీ పురుషుల సమానత్వము, గద్దర్ ఆశయము ఈ సమాజంలో సమానత్వాన్ని తీసుకురావటం. అంతేగాని టీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ని తీసుకురావడం, కాంగ్రెస్ను ఓడించి బీజేపీని తీసుకురావటం కాదు. అయితే సమానత్వం అన్న భావనకి వ్యతిరేకంగా ఫ్యూడల్ దొరతనాన్ని తీసుకొచ్చి ఇంకా ఈ సమాజంలో అసమానతలు పెరగడానికి కేసీఆర్ ప్రభుత్వం కారణమైంది కాబట్టి అది సహజంగానే ఓడిపోవాలని గద్దర్ కోరుకుంటాడు. ఫ్యూడలిజాన్ని ఓడించడానికి ఆయన చివరి నిమిషం వరకు పనిచేసాడు. అందుకని గద్దరు ఆశయం కాదు అది, గద్దరు లక్ష్యం అది. కేసీఆర్ ఓడిపోవడం అనేది ఆశయం ఏంటిది? ఈక్వాలిటీ ఇన్ the society, సమాజంలో సమానత్వం తీసుకురావడం, విప్లవం తీసుకురావడం అనేది గద్దరన్న ఆశయం. దానికి ముగింపు లేదు. అందుకని గద్దరన్న ఆశయం ఇంకా సాధించాల్సిందే ఉంది.
అన్న, అయితే నిన్న ఒక మొన్న 2 రోజుల క్రితం విరసం సభలు జరిగినాయి విజయవాడలో, మీకు తెలిసిందే. దాని మీద కూడా మీరు కూడా స్పందించారు, చాలామంది కూడా విమర్శ చేస్తున్నారు. విరసం సభలు మహాసభలు పెట్టుకుంటే ఆ మహాసభల్లో గద్దర్ పేరు ప్రస్తావించలేదు, కనీసం గద్దర్కి నివాళులు అర్పించలేదు. ఆ స్థాయిలో ఎందుకు విరసం ఆయన మీద కోపమా, లేకపోతే విరసంకి ఆయన చేసినటువంటి ఏమైనా అన్యాయం ఉందా? అసలు ఎందుకు విరసం సభల్లో ఈరోజు ఆఖరికి గవర్నమెంట్ మీటింగ్లలో కూడా గద్దర్కి నివాళులు అర్పించేటువంటి పరిస్థితి కనబడుతుంది? ఎందుకు విరసం మాత్రం ఈ విషయంలో వెనుక జరిగింది?
విరసం ఒక విప్లవ వ్యతిరేక సంస్థలాగా పనిచేస్తున్నది. విరసం దళిత వ్యతిరేక సంస్థలాగా పనిచేస్తున్నది. విరసము గద్దరు వ్యతిరేక సంస్థలాగా మారిపోయింది. గద్దరన్న మరణించినప్పుడే విరసంలో కీలకంగా పనిచేసేటువంటి చెంచయ్య గారు చాలా దుర్మార్గమైన వ్యాఖ్యానం చేశాడు.
చెంచారు.
అందుకని గద్దరన్న ఎంచుకున్న మార్గంతో వాళ్ళకి విభేదాలు ఉంటే ఉండొచ్చు, కనీసం మర్యాద ఉండాలంటున్నా, కనీసం మానవ మర్యాద ఉండాలి, అది కూడా లేదు వాళ్ళకి.
విరసాన్ని ప్రారంభించిన వాళ్ళలో, విరసాన్ని ప్రజలకు చేరువగా తీసుకుపోయిన వాళ్ళలో గద్దరన్న కూడా ఒకడు. సో గద్దరన్న విరసంతో కలిసి పనిచేసిండు, వరవరరావుతో కలిసి పనిచేసిండు, తన రక్తాన్ని చిందించిండు విప్లవం కోసం. అలాంటి గద్దరన్న చనిపోతే కనీసం సానుభూతి వ్యక్తం చేయలేదు వీళ్ళు. చనిపోయినప్పుడు కూడా వెకిలిగా వ్యాఖ్యానం చేశారు. చివరికి మావోయిస్ట్ పార్టీ కూడా ఆయన దారి తప్పినటువంటి ఒక గొర్రె పిల్లలాగా వాళ్ళు వ్యాఖ్యానించడం మనం చూశాం. నిన్న విరసం మహాసభలు విజయవాడలో జరిగితే అక్కడ కనీసం గద్దరన్నకి నివాళి కూడా అర్పించలేదు, ఆయన పేరు కూడా ఉచ్చరించలేదు. ఇది చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. విప్లవోద్యమంలో పనిచేసే దళితుల్ని అవమానించటమే, గద్దర్ని అభిమానించే అన్ని వర్గాల ప్రజల్ని కూడా అవమానించటమే. అందుకని గద్దరన్న అంటే వాళ్ళకి ఎందుకు అంత కోపం అంటే, గద్దరన్న వాళ్ళు గీసిన గీతల్లో లేడు. ఆ విప్లవోద్యమంలో కులం పాత్ర ఏంటిది అనే అంశం మీద చర్చ పెడితే దాని మీద చర్చించకుండా ఆయన మీద ఆభాండాలు వేశారు, ఆయన మీద విమర్శలు చేశారు. ఆయన డాక్యుమెంట్స్ పెట్టాడు, పార్టీకి డాక్యుమెంట్స్ రాశాడు, కులం పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అనే దాని మీద ఆయన అభిప్రాయాలు చెప్పాడు, పార్టీని ప్రశ్నలు అడిగాడు, దానికి సమాధానం చెప్పలేదు. ఆయన బయటికి పంపించారు, ఒక వ్యూహంలో భాగంగా బయటికి పంపించారు. వాళ్ళే ఆయన్ని వాడుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తోటి జరిగిన చర్చల సందర్భంగా అధికార ప్రతినిధిగా నియమించింది ఎవరు? కాంగ్రెస్, మరి మావోయిస్ట్ పార్టీయే కదా.
మావోయిస్ట్ పార్టీ
రామకృష్ణతో పాటు గద్దరన్న కూడా ఉన్నాడు కదా, వరవరరావు కూడా ఉన్నాడు కదా.
పేరున్నది. అవును.
అంటే వాళ్ళకు అవసరమైనప్పుడేమో గద్దరన్న కావాలి, కానీ వాళ్ళు తిరస్కరించడానికి మాత్రం అవే కారణాలను చూపించాలి. అందుకని గద్దరన్న పట్ల విరసం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. దాన్ని తెలుగు ప్రజలందరూ, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
అయితే ఇదే సభలో సంబంధించిన విషయంలో విరసం వరలక్ష్మి గారు ఆ ఫాసిస్ట్ రాజ్యాంగం సంబంధించిన ఫాసిస్ట్ సందర్భంలో రాజ్యం అనే అంశం మీద మాట్లాడారు.
ఫాసిస్ట్ సందర్భంలో రాజ్యాంగం,
ఒక పత్రం కూడా విడుదల చేశారు. దానికి సంబంధించిన విషయంలో మీరు విరసం రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పేసి కూడా విమర్శ చేశారు. సోషల్ మీడియాలో మీరు పోస్ట్ కూడా పెట్టారు. నిజంగానే విరసం రాజ్యాంగానికి వ్యతిరేకమా? ఆ ఫాసిస్ట్ సందర్భంలో రాజ్యం అనే పత్రం ద్వారా విరసం ఏం చెప్పాలనుకున్నది, దాంట్లో వరలక్ష్మి గారు మాట్లాడినటువంటి తప్పుడు మాటలు ఏమున్నాయి?
ఈ యాక్చువల్గా ఏంటంటే ఈ దేశంలో ఉన్న రెండు ప్రధానమైన భావజాలాలు రాజ్యాంగానికి వ్యతిరేకం. ఒకటి ఆర్ఎస్ఎస్ భావజాలం, వాళ్ళు ఈ కాన్స్టిట్యూషన్ని తీసేసి మనుస్మృతిని రాజ్యాంగంగా తెచ్చుకోవాలంటారు.
ఓకే.
రెండు కమ్యూనిస్టులు, వాళ్ళు ఎక్స్ట్రీమ్ కమ్యూనిస్టులైనా లేదా రివిజనిస్ట్ కమ్యూనిస్టులైనా వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకం. వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని తీసేసి విప్లవ రాజ్యాంగాన్ని తెచ్చుకోవాలని అనుకుంటారు వాళ్ళు. సో విరసం కూడా ఈ రాజ్యాంగాన్ని తప్పుపెడుతూ ఇది బూర్జువా రాజ్యాంగం అని, లేదంటే ఏవో కొన్ని ప్రయోజనాలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చింది, అంతకు మించి ఈ రాజ్యాంగం తీసుకొచ్చింది ఏమీ లేదు అని చెప్తూ రాజ్యాంగ వ్యతిరేకమైన వాదన అంతా చేస్తూనే ఆర్ఎస్ఎస్ బీజేపీ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి ఈ సందర్భంలో ఈ దళిత, గిరిజన, బీసీ, మైనారిటీ శక్తుల్ని కలుపుకొని ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా పోరాటం చేయాలి అని అంటున్నది విరసం. ఇది ఎట్లా ఉన్నదని అంటే రాకేష్ దుర్మార్గుడు, ఇంకా రకరకాల అన్నీ విమర్శిస్తూనే అయినా సరే ఆర్ఎస్ఎస్ బీజేపీకు వ్యతిరేకంగా రాకేష్ని కలుపుకొని పోవాలి అని చెప్పినట్టు.
<laughs> ఓకే.
ఎందుకు కమ్యూనిస్టు పార్టీలు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తాయి అని అంటే బాబాసాహెబ్ అంబేద్కరు రాయడం అన్నదాని వల్ల కాదు. వాళ్ళ అవగాహన ఏంటంటే కాన్స్టిట్యూషన్ అనేది బూర్జువా వర్గ ప్రయోజనాల కోసం రాసుకున్నది, పెట్టుబడిదారుల ప్రయోజనాలు నెరవేర్చడం కోసం మాత్రమే ఈ రాజ్యాంగం ఉన్నది అనేది వీళ్ళ అవగాహన. వీళ్ళు ఎప్పుడూ కాన్స్టిట్యూషన్ని చదవలేదు, కాన్స్టిట్యూషన్ లోపల ఏముందో కూడా వీళ్ళు చదివిన పాపాన పోలేదు. విరసం వరలక్ష్మి కానీ లేదంటే పాని కానీ వీళ్ళు ఎవరు రాజ్యాంగాన్ని లోతుగా చదివినారని నేను అనుకోవట్లేదు. వీళ్ళ మెయిన్ ఆబ్జెక్షన్ ఏంటంటే ఆ కరపత్రంలో చెప్పిన అంశం ఏంటంటే వ్యక్తిగత ఆస్తికి గ్యారంటీ ఇచ్చింది, అందువల్ల ఇది పెట్టుబడిదారుల ప్రయోజనాల్ని కాపాడుతున్నది అనేది వీళ్ళు చెప్తున్నారు.
Yes.
ఇంతకుముందు ఇంకా చాలామంది చలసాని ప్రసాదరావు అనేట ఆయన కూడా ఆంధ్రజ్యోతిలో ఒక వ్యాసం రాశాడు. కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 31 అనేది ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించిన ఫండమెంటల్ రైట్ని ఇస్తున్నది. అయితే అదే కాన్స్టిట్యూషన్ని 44 అమెండ్మెంట్, 44th అంటే 44వ రాజ్యాంగ సవరణ ద్వారా 1978లో ఏం చేసిందనంటే దానికి సవరణలు చేశారు. ఎవరి ఆస్తినైనా రాజ్యము తీసేసుకోవచ్చు, జాతీయం చేయొచ్చు. ఇది మాత్రం చెప్పట్లేదు. ఇందిరాగాంధీ రాజాభరణాల్ని రద్దు చేసింది ఈ అమెండ్మెంట్ ప్రకారంగానే, బ్యాంకుల్ని జాతీయం చేసింది ఈ అమెండ్మెంట్ల ప్రకారంగానే, భూ పంపిణీ చేసింది ఈ అమెండ్మెంట్ ప్రకారంగానే.
Yes.
అంటే ఆర్టికల్ 31 ప్రకారంగా వ్యక్తిగత ఆస్తిని ఇచ్చింది. అదే సమయంలో జాతీయ ప్రయోజనాల కోసం అంటే ప్రజల ప్రయోజనాల కోసము ఎవరి ఆస్తినైనా స్వాధీనం చేసుకునే హక్కు ఈ దేశంలో ఉన్న ప్రభుత్వానికి ఉన్నది. ఎందుకంటే ఈ రాజ్యమే సార్వభౌమాధికారం కలిగినటువంటి రాజ్యం.
Okay.
నీ ఆస్తి అయినా, నా ఆస్తి అయినా, అంబానీ ఆస్తినైనా, ఆదాని ఆస్తినైనా, ఎవరి ఆస్తినైనా స్వాధీనం చేసుకునే అధికారం రాజ్యానికి ఉంటుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి సార్వభౌమాధికారం ఉంటే, సావరీన్ పవర్ అనేది ఉంటే, ఎవరి ఆస్తినైనా తన టెరిటరీలో ఉండే ఎవరి ఆస్తినైనా జాతీయం చేసే అధికారం ఉంటుంది. అందుకని ఇక్కడ వ్యక్తికి ఆస్తి హక్కునిచ్చింది కాబట్టి ఇది బూర్జువా రాజ్యాంగం అని వీళ్ళు అంటున్నారు. నేనేమంటున్నా అంటే భూ పోరాటం మీరెందుకు చేస్తున్నారు? మరి పేదలకు భూమి పంపిణీ చేయాలని మీరెందుకు పోరాటం చేస్తున్నారు? గుడిసెల పోరాటం మీరెందుకు చేస్తున్నారు? అది ఆస్తి హక్కే కదా. మీరు భూమి లేని పేదలకు భూమి ఇవ్వాలి అంటున్నారని అంటే ఆస్తిని ఇవ్వాలనే కదా మీరు అంటున్నది.
ఎస్ ఎస్.
ఆస్తికి, వ్యక్తిగత ఆస్తికి వ్యతిరేకంగా సిద్ధాంతం కలిగి ఉన్న కమ్యూనిస్టులు వ్యక్తిగత ఆస్తిని ఇవ్వండి అని ప్రభుత్వం మీద ఎందుకు పోరాటం చేస్తున్నారు?
అంటే అది గూడు గుడ్డ తిండి వరకు ఉంటే సరిపోతుంది.
ఎందుకు రక్తం చిందించారంటున్నా? Telangana రైతాంగ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది? భూమి కోసం జరిగింది. నక్సల్బరి పోరాటం ఎందుకు జరిగింది? భూమి కోసం జరిగింది. భూమి హక్కుగా ఆస్తిగా కావాలని మీరు చేశారు. అదే హక్కుని రాజ్యాంగం ఇచ్చింది కదా. అంటే అదే రాజ్యాంగం ఇస్తే తప్పు, మీరు పోరాటం చేసి అసూలు బాస్తే రైటా? ఇదే తప్పు. నేనేమంటున్నా అంటే భూమి లేని పేదలకి భూమిని ఇచ్చే బాధ్యత రాజ్యానిది. మనుధర్మశాస్త్రము శూద్రులకి, అతిశూద్రులకి, ఆదివాసులకి, స్త్రీలకి ఆస్తి హక్కు ఉండరాదు అని నిషేధించింది. ఆ నిషేధాన్ని ఉల్లంఘించి రాజ్యాంగం ద్వారా ఆస్తి హక్కుని ఈ వర్గాలకి ఇచ్చిండు అంబేద్కర్. అది కదా విప్లవం అంటే.
ఓకే.
వద్దు అన్నవాడికి ఇవ్వడమే విప్లవం. ఆ విప్లవం ఈ రాజ్యాంగం తీసుకొచ్చింది. అందుకే బాలగోపాల్ దీన్ని ఒక రెవల్యూషనరీ డాక్యుమెంట్ అన్నాడు. బాలగోపాల్ గారు గొప్ప మేధావి. ఆయన ఏమన్నాడంటే ఈ రాజ్యాంగాన్ని సరిగ్గా అమలు చేస్తే చాలు అని అన్నాడు ఆయన. ఇంతకు మించిన రెవల్యూషనరీ డాక్యుమెంట్ ఈ దేశంలో, ప్రపంచంలోనే ఎక్కడ లేదు. ఇంత మంచి రాజ్యాంగము ఏ దేశానికి కూడా లేదు. మనుషులందరూ సమానమే అని చెప్పిన మొట్టమొదటి రాజ్యాంగం మనది. అమెరికన్ కాన్స్టిట్యూషన్ కూడా 1960 వరకు చెప్పలేదు తెలుసా. నల్లులు తెల్లులు సమానం అని కాన్స్టిట్యూషన్ ఆఫ్ అమెరికా చెప్పలే. ఇండియన్ కాన్స్టిట్యూషన్ చెప్పింది చట్టం ముందు మనుషులందరూ సమానం అని 1950లో చెప్పింది మనది. అందుకని సమానత్వమే ఒక విప్లవ ప్రిన్సిపల్. సమానత్వం తీసుకురావడమే ఒక విప్లవం. ఆ సమానత్వాన్ని తెమ్మని కాన్స్టిట్యూషన్ చెప్తున్నది కాబట్టి అది రెవల్యూషనరీ డాక్యుమెంట్ అయితే తప్ప బూర్జువా డాక్యుమెంట్ ఎట్లయితుంది? ఈ అవగాహన లోపంతో కాన్స్టిట్యూషన్ అంటే కనీసము చదువైనటువంటి వాళ్ళు, కరపత్రాలు చదివి ఒపీనియన్స్ ఫామ్ చేసుకున్న వాళ్ళు, వ్యాఖ్యాన గ్రంథాలు చదివి కాన్స్టిట్యూషన్ మీద దురభిప్రాయాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కాన్స్టిట్యూషన్ వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళలో వరలక్ష్మి ఒకరు, విరసం సభ్యులు కూడా ఒకరు. అందుకని ఆ అభిప్రాయంతో విముక్త చిరుతల పార్టీ తీవ్రంగా విభేదిస్తున్నది. అదే విషయాన్ని నేను ప్రకటించడం కూడా జరిగింది.
ఇప్పుడు ఈ గద్దర్ రిలవెన్స్ అనేది ఇంకెంతకాలం ఉంటుందన్న?
గద్దర్ రిలవెన్స్ ఈ ప్రపంచంలో అసమానతలు తొలగిపోయే వరకు ఉంటుంది. ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాల అసమానతలు తొలగిపోయేంత వరకు గద్దర్ రిలవెన్స్ ఉంటుంది. కాబట్టి గద్దరు ఒక విలువ, గద్దరు ఒక ఆదర్శం, ఒక ఆశయం.
ఓకేనా, thank you.
Thank you. జై భీమ్.